బీసీఎస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు చిత్తూరు ప్రజల సమస్యలకు పరిష్కార వేదిక పబ్లిక్ గ్రీవెన్సిల్ రెడ్రిసిల్ కార్యక్రమం ప్రజా ప్రజాపర్యాదల పరిష్కారంలో అలసత్వం చేయకండి సోమవారం జరిగిన ప్రజా ప్రజాపర్యాదుల పరిష్కార కార్యక్రమంలో ముప్పై ఆరు ఫిర్యాదులు స్వీకరించిన జిల్లా ఎస్పి మణికంఠ ప్రజా ప్రజాపర్యాదల పరిష్కార కార్యక్రమంలో వచ్చిన ఫిర్యాదులన్నింటిపై చట్ట ప్రకారం విచారణ జరిపి నిర్దేశించిన గడువులోగా ఫిర్యాదుదారుల సమస్యలను త్వరతగతిన పరిష్కరించాలని సంబంధిత పోలీసు అధికారులను జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్ గారు ఆదేశించారు ప్రజలు తమ సమస్యలపై న్యాయం పొందేలా నిబద్ధతో పని చేయాలి జిల్లా నలుమూల నుంచి వచ్చిన ప్రజలు నేరుగా ఎస్పీ గారిని అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ మరియు ఇన్ఛార్జ్ అడ్మిన్ శ్రీ ఎస్ఆర్షే రాజశేఖర్ రాజుగారిని డిటీసీ డిఎస్పీ శ్రీ రాంబాబు గారిని కలిసి తమ సమస్యలను విన్నవించుకున్నారు ప్రతి ఫిర్యాదులను సమగ్రంగా పరిశీలించి త్వరితగతిన విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయడమే మా లక్ష్యమని ఎస్పీ గారు అన్నారు ఈ ఫిర్యాదులపై తక్షణమే చర్యలు తీసుకుని ప్రజలకు న్యాయం పొందేలా చూడాలని సంబంధిత పోలీస్ అధికారులను ఆదేశించారు పోలీస్ ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలను చట్టబద్ధంగా పరిష్కరించాల్సిన బాధ్యత ఉందని ఎస్పీ గారు మరోసారి గుర్తు చేశారు ఈ కార్యక్రమంలో మొత్తం ముప్పై ఆరు ఫిర్యాదులు అందాయి వాటి వివరాలు